Hi hello welcome back to my channel. ఈరోజు మనం లండన్దా అమెరికాదా అనే ఒక చిన్న కథను చెప్పుకుందామా? మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సీను ఒక ధనవంతుడి ఇంట్లో పనివాడిగా చేరాడు. ఆ ధనవంతుడికి గొప్పలు చెప్పుకోవడం బాగా అలవాటు. అందరికీ అతను ఎంతో ధనవంతుడని, ప్రపంచమంతా చూశాడని తెలియాలని బాగా తపన పడేవాడు. ఒకరోజు అతని ఇంట్లో ఒక విందు జరిగింది. వచ్చిన అతిథులకు గొప్పలు చెప్పుకుంటూ సీనును పిలిచి, సీను వెళ్ళి దుర్బిణి పట్టుకురా అన్నాడు. దుర్బిణి అంటే బైనాక్యులర్స్. సీను లోపలికి వెళ్ళి అడిగినట్లే దుర్బిణి తెచ్చి ఇచ్చాడు. వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయాక ఆ ధనవంతుడు సీనుని పిలిచి తిట్టాడు. దుర్బిణి తెమ్మంటే తెచ్చేయడం కాదు, ఏ దుర్బిణి, లండన్దా అమెరికాదా అని అడగాలి. అప్పుడే కదా నేనెంత ధనవంతుడినో అందరికీ తెలిసేది అని అన్నాడు. సీను తల వంచుకొని, ఇకపైన అలాగే చేస్తాను సారు అని అన్నాడు. కొన్ని రోజుల తర్వాత ధనవంతుడి స్నేహితుడు ఒకడు ఇంటికి వచ్చాడు. కూర్చొని మాట్లాడుతుంటే హాల్లో ఉన్న పులి చర్మం చూసి అది ఎక్కడిదో అని అడిగాడు. ధనవంతుడికి అలవాటే కదా బడాయిలు చెప్పుకుంటూ, ఇది మా నాన్నగారు వేటకు వెళ్ళి చంపిన పులి అంటూ సీనుని పిలిచి, మా నాన్నగారి ఫోటో ఉండాలి, తీసుకొని రా అని అన్నాడు. వెంటనే అమాయకపు శ్రీను, ఏ నాన్నగారు సారు, లండన్ నాన్నగారా అమెరికా నాన్నగారా అని అడిగాడు. చూశారు కదా బడాయిలకు పోతే ఎలా ఉంటుందో. ఈ కథ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you.